శ్రీకృష్ణ భగవానుడిది మనకు అక్కడ కొడైకెనాల్లో కూడా చూశాను, అక్కడ కూడా కడుతున్నారు సేమ్ మనకి. అద్భుతంగా ఉంది చూడండి. అప్పట్లో ఉన్న స్కల్ప్చర్స్ ఇవన్నీ చోళు నాటి కట్టెట్లండి ఇవన్నీ. సో చోళ్ళు, విజయనగర ఎంపైర్లు, మదురై నాయక్స్ వీళ్ళందరి కంట్రిబ్యూషన్స్తో ఈ నిర్మాణం అయితే కట్టించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడ వరకు అయితే చూపిస్తాను, దాని తర్వాత ఈ స్టోరీ అంతా మీకు వివరిస్తాను. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు సారంగపాణి టెంపుల్కి అయితే వచ్చాను. సారంగపాణి అంటే ఇంకెవరో కాదు, విష్ణు భగవానుడే అని. సో సారంగపాణి అంటే మన సారంగ అంటే the bow of Vishnu and Pani అంటే hand. So the man with bow in his hand is called Sarangapani. So ఈ దేవాలయం అనేది మనకి తలుక్ అగ్రహారం దగ్గర అయితే ఉంది, Kumbakonam దగ్గర. సో ఇది ఫేమస్, చాలా ఫేమస్ ప్రత్యేకమైన టెంపుల్, అందుకనే వచ్చాను. సో ఈ టెంపుల్ ప్రాంగ ప్రాంగణం అంతా మీకు చూ సో మనకు మొదట ఒక చిన్న గోపురంలా ఉంది. ఆ గోపురం దగ్గర నుండి ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో చాలా ఎత్తైన పర్వతాల ఉంది దేవాలయం. ఇది మొత్తం one seventy three meters elevation అండి, almost fifty three meters. So temple అనేది మనకి Kumbakonamలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఎనిమిది నుండి పన్నెండు పన్నెండున్నర వరకు ఓపెనింగ్లో ఉండి మళ్ళీ సాయంత్రం నాలుగు నుండి తొమ్మిది వరకేనండి. నాకు తెలిసి నేను తొమ్మిది అన్నీ కవర్ చేయాలి అంటే రాత్రి కూడా మీరు ఇంకా కొన్ని దేవాలయం అయితే టేక్ ఆఫ్ చేయాలి. మరి పగలే చేయాలి చూపించాలంటే మాత్రం ఇదంతా అంత ఈజీగా అయ్యేది కాదు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. సో ఇదిగోండి మన శ్రీకృష్ణ భగవానుడు అక్కడ ఉన్నారు. మనకి పెరియాల శ్రీకృష్ణ భగవానుడిది మనకు అక్కడ కొడైకెనాల్లో కూడా చూశాను, అక్కడ కూడా కడుతున్నారు సేమ్ మనకి. అద్భుతంగా ఉంది చూడండి. అప్పట్లో ఉన్న స్కల్ప్చర్స్ ఇవన్నీ చోళు నాటి కట్టెట్లండి ఇవన్నీ. సో చోళ్ళు, విజయనగర ఎంపైర్లు, మదురై నాయక్స్ వీళ్ళందరి కంట్రిబ్యూషన్స్తో ఈ నిర్మాణం అయితే కట్టించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడ వరకు అయితే చూపిస్తాను, దాని తర్వాత ఈ స్టోరీ అంతా మీకు వివరిస్తాను. సో మనకి ఎదర గరుడిస్తాము ఇంతేనే. సో ఇదంతా తర్వాత చూపిస్తాను మీకు. ఫస్ట్ నేను దేవుడి దగ్గరికి అయితే దర్శనం చేసుకుని సో చక్కగా లోపలికైతే వెళ్ళి విష్ణు భగవానుడి అయితే దర్శించుకున్నానండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ గరుడ స్తంభం ఉంది, మామూలుగా లేదు. నేను ఇప్పటి వరకు చూసిన విష్ణు భగవాను టెంపుల్లో this this is standing one of the most prominent and beautiful temples. So మనకి ఇదిగోండి ఇక్కడ కూడా మనకి పెరుమల స్వామి వీళ్ళందరూ ఉన్నారు. సో లోపల భాగం అయితే మనకి అలౌ చేయలేదు కాబట్టి అక్కడ తీయలేదు.
చాలా అద్భుతమైన కట్టడం అండి ఇదంతా కూడా. మనకి చోళ్ళు ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగింది. సో నేను బయటికి వెళ్ళి వివరంగా ఈ దేవస్థానం గురించి అయితే మీకు తెలియజేస్తాను. ఇదిగోండి, ఇదంతా మనకి ఓ బండి ఉంది. ఇదంతా చిన్న చారియట్ ఫెస్టివల్ లాగా కూడా జరుగుతుంటుంది. సో చిటిరాయ ఫెస్టివల్ అనేది in the month of March and ఏప్రిల్లో మనకి చాలా ఘనంగా అయితే జరుగుతుంది మనకి తమిళనాడులో. సో కనిపిస్తుంది కదా, ఆ ఎలివేషన్ అనేది మనకి వన్ సెవెంటీ త్రీ ఫీట్, సుమారు మనకి యాభై మూడు మీటర్లు ఎత్తు అండి అదంతా. సో ఈ ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా మనకి అప్పట్లో చోళ్ళు, విజయనగరం ఎంపైర్కి సంబంధించిన ఇన్స్క్రిప్షన్స్ ఇవన్నీ వాళ్ళే కంట్రిబ్యూట్ కూడా చేశారు. ఆ ముగ్గురు డైనాసిటీకి చెందిన రాజులే డై దీన్ని కంట్రిబ్యూట్ అయితే చేయడం అయితే జరిగింది. సో చక్కగా అయితే లోపలికి వెళ్ళి విష్ణు భగవానుడిని, కోమలవల్లి తల్లిని అయితే దర్శించుకున్నాను. చాలా బ్యూటిఫుల్ అండి. మనకి స్టార్టింగ్ రెండు పెరుమల్ స్టాచ్యూస్ ఉంటాయి. ఆ స్టాచ్యూస్ దాటిన తర్వాత మనకి రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి ఉంటారు. దాని తర్వాత మనకి లోపలికి వెళ్తే విష్ణు భగవానుడు చెప్పులున్న, అప్పట్లో వాడే చెప్పులున్న అతని పాదాలు అయితే ఉన్నాయి. అతని పాదాలని తాకి నా మనసులో కోరికలు అయితే కోరుకున్నాను. సో చక్కగా మా వదినకి పన్నెండు బిడ్డ పుట్టాలని ఇప్పుడు పాపం మా అన్నయ్యనైతే ఒక్కడినైతే వదిలేసి వచ్చేసాను. సో నాకైతే గిల్టీగా ఉంది, కానీ నేను సందర్శించిన దేవాలయంలో నాకు దొరికే పుణ్యం ప్రాప్తి అంతా కూడా మా అన్నకి తోడుగా ఉండి వాడికి చక్కగా డెలివరీ అయితే అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నా ప్రేయర్స్ అనేవి వాళ్ళకే అంకితం. సో నాకు వచ్చే పుణ్యం అంతా వాళ్ళకే దక్కాలి. సో టెంపుల్ దేవుడి పాదాలు అయితే అద్భుతంగా ఉందండి. ఆ పాదాలను తాకిన తర్వాత లోపలికి వెళ్ళాను. మనకి కోమలి తల్లి, కోమలవల్లి తల్లి ఆ పక్కనే ఉన్న వెనుక భాగాల్లో మనకి శ్రీ విష్ణు భగవానుడు అయితే ఉంది. దాని తర్వాత వేరే టెంపుల్ దగ్గర వెళ్ళేటప్పుడు మనకి రాతితో అయితే పెద్ద అంత పెద్ద శ్రీకృష్ణ పరమాత్ముడు, అదే మనకి విష్ణు భగవానుడు చక్కగా సేద తీరుతూ నాగుపాముల మధ్యన మనం పెరుమల స్టాచ్యూస్ ఉంటాయి కదా, అంత చక్కగా అక్కడైతే సేద తీరుతూ పక్కనే భూదేవి, శ్రీదేవి ఇద్దరైతే ఉన్నారు. దాని ముందు కూడా మనకి బ్యూటిఫుల్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ అండి. ఎంత పెద్ద స్టాచ్యూ అంటే చాలా పెద్ద స్టాచ్యూ. ఆల్మోస్ట్ లైక్ స్టార్టింగ్లో ఉన్న పెరుమల స్టాచ్యూస్ అనేవి మనకి ఐదు నుండి five point five to six feet అయితే ఉంటే, మనకి ఆ పెరుమల లోపల ఉన్న విష్ణు భగవానుడి స్టాచ్యూ అనేది దాదాపు ఒక ఆరు ఆరు నుండి ఆరున్నర ఏడు వరకు అయితే మనకి అయితే ఉంటుందండి లెంత్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దాని తర్వాత మనకి కోమలవల్లి తల్లి అయితే ఉంది. దాని పక్కన చుట్టుపక్క వేరే వేరే దేవాలయాలు అయితే ఉన్నాయి. సో ఈ సారంగపాణి temple must and hundred percent recommended to everyone అండి. మనకి దీని చరిత్ర కూడా చాలా అద్భుతమైన చరిత్ర దీనిది. సో ఇక్కడ కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయి. సో మనకి విష్ణు భగవానుడు సేజ్ హిమరిషికి ప్రత్యక్షం అవుతాడని మనం పూర్వీకులు చెప్పుకుంటుంటారు.
సో దేవుడి సన్నిధిలో చక్కగా పిల్లలు అయితే చదువుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణం, చాలా చాలా ప్రశాంతంగా ఉంది. అదిగోండి అక్కడ స్టాచ్యూస్ కూడా, శ్రీ విష్ణు భగవానుడు. ఏంటి మనకి శ్రీకృష్ణుడే గుర్తొస్తున్నాడు. ఇస్కాన్కి ఎక్కడుందో మళ్ళీ ఇస్కాన్కి కూడా వెళ్ళాలండి. అంటే ఇక్కడ లేదు కానీ వెళ్ళాలి. ఇది ఒక మండపం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో లోపల ఆర్కిటెక్చర్ అయితే మతిపోయేలా ఉందండి, అసలు మామూలుగా లేదు, అంత అద్భుతంగా ఉంది. సో మొత్తం వన్ టూ త్రీ మూడు గోపురాలు ఉన్నాయి. అందులో మనకి ఎత్తైన గోపురం ఆ పక్కన కనిపిస్తుంది కదా, అది మనకి ఎత్తైన గోపురం అండి. సో చాలా బ్యూటిఫుల్ అండి. మొత్తం మనకి పంచక్షేత్రాలు ఐదైతే ఆ ఐదు క్షేత్రాల్లో ఒక క్షేత్రానికి అయితే నేను వచ్చాను, అదే మనకి సారంగపాణి టెంపుల్. సో మిగతా నాలుగు క్షేత్రాలు అంటే మనకి తిరుమలలో వెంకటేశ్వర ఆలయం, Uppili Appanna temple, next next Sundararaja Perumal temple, next Nachiyar Kovil, ఇవన్నీ కూడా క్షేత్రాలండి. చూడండి స్కల్ప్చర్స్ అనేవి అమోఘం. సో చోళ్ళు ఆర్కిటెక్చర్లు అన్నీ కూడా మనకి ఇదంతా కూడా మనకి చోళ్ళు ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో చోళ్ళు అంటే మనకి it's a totally into arts and architecture. So చూపిస్తాను చూడండి, గోపురం అనేది చాలా అద్భుతం. వీళ్ళకేంటి ఎగ్జామ్స్ అయ్యి ఏంటో కానీ ఇక్కడ చాలామంది చదువుకుంటున్నారు. బ్యూటిఫుల్. సో డైరెక్ట్గా నేను వీడియో తీస్తానని డైరెక్ట్గా అడిగేస్తున్నానండి, మరి ఇంకా మరి అలాగ చే అడగకపోతే. చూడండి ఇవన్నీ కూడా మనకి గోడ మీద ఉన్నవన్నీ వాలీస్. ఇవన్నీ మనం హొ- హొయసల ఆర్కిటెక్చర్ దగ్గర మనం చూసాం. మళ్ళీ ఈ ప్రతి దేవాలయాలు కూడా కామన్గా అయితే ఉంటున్నాయి. బా మొత్తం దేవాలయం అంతా తిరిగానండి. సో అద్భుతమైన ఇన్కార్వేషన్స్. మనకి ఎంట్రన్స్లో గరుడ స్తంభం, అది గరుడమూర్తి. చూడండి కార్వేషన్స్ అనేవి అద్భుతం. ఈ రాతుల మీద ఇలా ముగ్గులు వేయడం అంటే అది వేరే విషయం, కానీ ఇలా అంత అందంగా చెక్కడం అనేది మామూలు విషయం కాదు.
అదిగోండి ఆంజనేయ పెయింటింగ్ అయితే ఉంది. సంజీవి పర్వతాన్ని ఎత్తుకొని అలా లేపుకొని వచ్చేస్తున్నాడు ఆంజనేయుడు. ఇదిగోండి చక్కగా మనకి విష్ణు భగవానుడు, కోమలవల్లి తల్లి పెయింటింగ్స్. నేను లోపలైతే మీకు లోపలైతే నేనేమి తీయలేదు కానీ చక్కగా దేవుడిని దర్శించుకోండి. టెంపుల్ అయితే మస్ట్ రికమెండెడ్ అండి. ఇదిగోండి మనకి విష్ణుమూర్తి అదే బాణం ఉంది కదా, ఆ బాణాన్ని మనం Sarangapani the man with bow in his hand. చూడండి ఎంత అద్భుతంగా తల్లి కనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇదైతే ఒక ఫోటో తీసుకోవాలి. చాలా అందమైన పెయింటింగ్ అండి. సేమ్ యాజ్ it is Komalavalli తల్లి సేమ్ ప్రింటింగ్ వేసారు. ఆ పెయింటర్స్ని కూడా మెచ్చుకోవాలి. ఇదిగోండి. సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు రావాల్సిన టెంపుల్ అండి ఇది. మనకి ఎవరైతే మనకి విష్ణు భగవాన్ భక్తులైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ దేవాలయానికి వస్తే వాళ్ళు క్షణం అనేది కనీసం రెండు సెకండ్లే ఆగుద్ది. అంత పెద్ద విష్ణు భగవానుడి విగ్రహం, కోమలవల్లి తల్లి, శ్రీదేవి భూదేవి పక్కన ఇదంతా అద్భుతంగా ఉంది. చక్కగా అయితే hundred percent recommended to everyone. చక్కగా దేవస్థానానికి అయితే వచ్చి సందర్శించుకోండి. అంటిల్ then state ఉండండి. నేనైతే హరివతేశ్వర టెంపుల్కి వెళ్తున్నాను. I will keep you posted. So అక్కడ చదువుతున్నారని ఇక్కడికైతే వచ్చేసాను, చక్కగా మాట్లాడదామని చెప్పి. సో ఇదైతే చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఈ దేవస్థానానికి చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. ఇది నూట ఎనిమిది దివ్య దేశంలో ఒక దివ్య దేశమే ఈ టెంపుల్ అండి. సో సారంగపాణి టెంపుల్ అంటే మనకు సారంగ అంటే విష్ణు మూర్తి బాణం, ఇంకా పాణి అంటే hand. So the bow, the man who is catching the bow in his hand is called Sarangapani. So అంతేకాకుండా ఇది ఒక పంచక్షేత్రంలో ఉన్నాయి కదా మనకి ఐదు క్షేత్రంలో, ఆ ఐదు పంచక్షేత్రంలో ఒక పంచక్షేత్రమే మనకి ఈ సారంగపాణి టెంపుల్ అండి. ఇక్కడ గాడెస్ లక్ష్మీ ఏమో బార్బీ రూపంలో మేనిఫెస్ట్ అయ్యి పుట్టి సేజ్ భృగు అనే మహర్షికి అయితే పుడుతుంది. సో సేజ్ భృగు అనే మహర్షి మనకి శ్రీకృష్ణ, అదే శ్రీకృష్ణనే వస్తుంది, విష్ణు భగవానుడిని పిలుస్తాడండి. పిలిస్తే మనకి విష్ణు భగవానుడు అంత అటెన్షన్ అయితే తనకి ఇవ్వడు. అటెన్షన్ అయితే ఇవ్వకపోయేసరికి భృగు అనే మహర్షి ఆ విష్ణు భగవానుడు గుండెల మీద అయితే తంతాడండి, చెస్ట్ మీద తంటే మనకి విష్ణు భగవానుడు పెద్ద ఆగ్రహం చెందడు, ఎందుకంటే మహర్షి అని చెప్పేసి. కానీ లక్ష్మీదేవి కోపం చెంది తను వైకుంఠం నుండి భూమండలానికి అయితే వచ్చేస్తుందండి. సో తనను తరలించుకొని ఒక లోపల ఒక పెద్ద రాతితో చెక్కిన ఏనుగులు గుర్రాలతో రాతులతో చెక్కిన ఒక పెద్ద చారియట్ ఉంది, అంత రాతితో చెక్కింది. ఆ చారియట్ అనేది మనకి ఒరిజినల్ చారియట్ మీద ఈ విష్ణు భగవానుడు చక్కగా చేతిలో బాణం, ఈ రథం నడుపుకొని వైకుంఠాన్ని భూమి మీదకి అయితే వచ్చి సోమేశ్వరం టెంపుల్ దగ్గర పర్యా ఆ టెంపుల్ దగ్గర ప్రాంతంలో ఉండి, పద్మావతి అంటే మనకి వైకుంఠం నుండి భూమాతకు వచ్చి భూదే భూమండలానికి వచ్చి పద్మావతి రూపాన్ని అయితే లక్ష్మీదేవి మేనిఫెస్ట్ అవుతుంది. సో పద్మావతిలో రూపంలో ఉన్న పద్మావతిని శ్రీకృష్ణ అదే విష్ణు భగవానుడు చక్కగా పెళ్ళి అయితే పెళ్ళాడతాడు. సో మనకి మహర్షికి భృగు తన తప్పు తెలుసుకొని ఆ విష్ణు భగవానుడిని లక్ష్మీదేవిని ప్రాధేయపడగా, సో వాళ్ళైతే తన ఫర్గివ్ తన ఫర్గివ్ చేసి ఏం కావాలని చెప్తే, నేను నెక్స్ట్ జన్మలో కూడా నా నేను పుట్టే నెక్స్ట్ జన్మలో నువ్వే నాకు కూతురుగా పుట్టాలి తల్లి అని చెప్పేసి కోరుతాడు. సో అప్పుడు పుట్రాయి ట్యాంక్ అనేది ఒకటి ఉంది. ఆ ట్యాంక్ లోపల వెయ్యి కమలాల మధ్యలో మనకి ఈ లక్ష్మీదేవి మేనిఫెస్ట్ అయ్యి కోమలవల్లి తల్లిగా అయితే మనకి జన్మిస్తుందండి. చాలా అద్భుతం అది. సో కోమలవల్లి అంటే కవలలో కవల నుండి కవలల మధ్యలో పుట్టుకొచ్చిన తల్లి. సో ఆ తల్లి కోమలవల్లి తల్లి. సో ఈ టెంపుల్లో మనకి రోజుకి ఆరు రిచువల్స్ అయితే జరుగుతాయి, ఐదున్నర నుండి మనకి తొమ్మిదిన్నర వరకు. సో సంవత్సరానికి అయితే పన్నెండు యూజువల్గా పన్నెండు ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి. సో మనకి టెంపుల్ చారియట్ ఫెస్టివల్ మీ చిటిరాయి దగ్గర కూడా మీకు చెప్పాను. మనకి ఎవరు ఈ ఇంగ్లీష్లో ఒకలాగా ఉంటుంది, తమిళ్లో ఒకలాగా ఉంటుంది, ఆల్గర్ కోవిల్ అంటారు. అది కూడా విష్ణు భగవానుడిది. అక్కడైతే సుమారు మనకి పది రోజులు తమిళనాడు లోకల్ గవర్నమెంట్ అండ్ లోకల్లో ఉండే వాళ్ళందరికీ పది రోజులు సెలవు ఇచ్చి అద్భుతంగా అయితే జరుపుతారు. చిట్రాయి ఫెస్టివల్ చాలా పెద్ద festival in the month of March to April. So అదే ఫెస్టివల్ ఇక్కడ కూడా జరుగుతుంది. చాలా ప్రాముఖ్యమైన టెంపుల్ అండి విష్ణు భగవాన్ టెంపుల్. నిన్నైతే శివ టెంపుల్కి వెళ్ళాను, ఇప్పుడు విష్ణు భగవాన్ టెంపుల్కి వచ్చాను. కోమల తల్లిని అయితే అద్భుతంగా అలంకరించున్నారు, చాలా చాలా నచ్చింది మనకి. ఇంకొకటి స్టాచ్యూ అనేది శ్రీకృష్ణ విష్ణు భగవానుడు చక్కగా పడుకొని శ్రీదేవి భూదేవి అయితే ఉంది, చాలా అద్భుతం అండి. సో మనం మొత్తం మనకి పంచక్షేత్రాలు ఐదు, అందులో మనకి ఈ సారంగపాణి టెంపుల్ ఒకటి, ఇంకా మనకి వెంకటేశ్వర తిరుమలలో ఒకటి ఉంది, మనకి నచియార్ కోవిల్ ఒకటి, ఇంకా ఉప్పి ఉప్పిల అప్పన్ టెంపుల్. సో పేర్లు అయితే కొంచెం కష్టంగా ఉంది కానీ ఉప్పిల అప్పన్ టెంపుల్. ఇంకొకటి మనకి సుందర రాజా పెరుముళ్ళ టెంపుల్ అని సలీంలో ఉంది. ఈ ఐదు టెంపుల్స్ అనేవి చాలా గొప్ప టెంపుల్స్, క్షేత్రాలు. సో నేనైతే ఒక క్షేత్రంగా అయితే వచ్చాను. ఉప్పిలి అప్పన్ టెంపుల్కి అయితే ఈ రోజు కానీ సాయంత్రం కానీ వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తాను. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం గొప్పతనం గురించి అయితే అక్కడ తెలియజేస్తాను. అద్భుతమైన కట్టడండి. చక్కగా చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ రండి, చక్కగా దర్శించుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. చక్కగా మీరు అందమైన ఎన్విరాన్మెంట్లో ఆ దేవుడిని చూసేసరికి మీరైతే అలా రెండు క్షణాలు అనేవి గుండె చలించిపోతుంది. చాలా బాగుంది. సో ఇక్కడ నుండి నేను ఐరావతేశ్వర టెంపుల్ అంటే మనకి దర్శురామ్ టెంపుల్ అయినా ఐరావతేశ్వర టెంపుల్ అయినా ఒకటేనే, అక్కడికైతే వెళ్ళి ఆ విశేషాలు అయితే చెప్తాను. ఓకేనా? అంటిల్ then state.